Bharat twenty four twenty four ప్రోగ్రామ్కి స్వాగతం. ఇది outliner త్రీ. ఆల్రెడీ రెండు అవుట్లైనర్స్లో బేసిక్స్ తెలుసుకున్నాం. దీంట్లో మరింత డీటెయిల్డ్గా పాయింట్ వైజ్గా ఇరవై నాలుగు ఇరవై నాలుగు అంటే నాలుగు వందల సంవత్సరాల తరువాత జీవితాన్ని కేవలం ఎనిమిది సంవత్సరాల్లో ఇరవై ముప్పై రెండులో మనం జీవించవచ్చు అని తెలుసుకున్నాం. ఆ జీవితం ఎలా ఉంటుందో కొన్ని పాయింట్ల ద్వారా తెలుసుకుందాం ఈ భాగంలో. అలాగే ఎంతవరకు పాసిబుల్, ఏమేమిటి మనకి అబ్స్టికల్స్, అలాగే మేమెవరం, మా సంస్థ ఏమిటి, ఇలా పూర్తి వివరాలు తెలుసుకుందాం ఈ భాగంలో. హాయ్, భారత్ ఇరవై నాలుగు ఇరవై నాలుగు outliner త్రీకి స్వాగతం. మన ఇరవై నాలుగు ఇరవై నాలుగు ప్రోగ్రామ్కి టార్గెట్స్, మెయిన్ టార్గెట్స్ రెండు. ఎనిమిది సంవత్సరాల్లో దేశం నాలుగు వందల సంవత్సరాల ప్రగతి సాధించటం అనేది మొట్టమొదటిది టార్గెట్ అయితే, రెండవది దేశంలో ఉన్న ఏ ఒక్కరూ రేపటి గురించి చీకు చింత లేకుండా తమ జీవితాంతం పండగలాగా ప్రతిరోజు జీవించటం తమ జీవితాంతం. అంతేకాదు వచ్చే తరాలు కూడా ఇంతకంటే ఆనందంగా జీవించటం, ఎటువంటి సమస్య లేకుండా అందరూ కలిసి మెలిసి. ఈ రెండు టార్గెట్లు సాధించటానికి మనం Bharat twenty four twenty four అనే ప్రోగ్రామ్ని డిజైన్ చేసుకున్నాం. ఇది భారతదేశమే కాదు, ప్రపంచంలో ప్రతి మానవుడికి సంబంధించింది. జీవితంలో, మానవ జీవితంలో ఇంతవరకు ఎటువంటి రుజువు లేదు మనిషి మనిషిగా జీవించినట్టు, కలిసిమెలిసి జీవించినట్టు. అతి కొద్ది కాలం కూడా జీవించలేదు, ఏ క్షణం కూడా. అది సాధించటమే మన Bharat twenty four twenty four లక్ష్యం. మనిషి మనిషిగా బతకటం, కలిసిమెలిసి బతకటం, ఏ సమస్య లేకుండా బతకటం ఇప్పటిదాకా ఎందుకు సాధ్యం కాలేదు అంటూ ముప్పై ఐదు సంవత్సరాలుగా తపస్సుగా మా జీవితాన్ని గడిపి ప్రతి సమస్యకి పరిష్కారంతో మీ ముందుకు వస్తున్నాం. మరి ప్రపంచంలోనే, మానవ చరిత్రలోనే అతి పెద్ద హ్యూమన్ ట్రాన్స్ఫర్మేషన్ ప్రోగ్రామ్ ఇది. అతి ప్రపంచంలోనే, మానవ చరిత్రలోనే అతిపెద్ద హ్యూమన్ ట్రాన్స్ఫర్మేషన్ ప్రోగ్రామ్. ఇంత పెద్ద ప్రోగ్రామ్కి ఒక్కసారిగా తెలుసుకోవడం కష్టం కాబట్టి ఇంట్రడక్షన్ కింద అవుట్లైనర్స్ ఒక ఐదు ఇస్తున్నాము. దాని ద్వారా మీకు కొద్ది కొద్దిగా వివరాలు తెలుపుకుంటూ ఈ అవుట్లైనర్స్ అది అయిపోయిన తర్వాత పూర్తిగా పూర్తి స్థాయిలో కనీసం నాలుగు నుంచి ఐదు సంవత్సరాల పాటు ప్రతి సమస్యని పరిచయం చేసుకుంటూ పరిష్కరించుకుంటూ ప్రతిరోజు కలుసుకుందాం, ప్రతి సమస్య పరిష్కరించుకుందాం. తిరుగులేని ప్రశాంతమైన అందరూ కలిసిమెలిసి జీవించే జీవితాన్ని సాధించి భారతదేశంలో, అందులో ఫస్ట్ తెలుగువారిగా తెలుగు రాష్ట్రాల్లో సాధించి ప్రపంచానికి చూపుదాం. ఇది అత్యంత ముఖ్యమైన outliner త్రీ. దీనిలో కనీసం ఐదారు తెలుసుకుందాం. మన ఇరవై నాలుగు ఇరవై నాలుగు జీవితం ఎలా ఉంటుందో, ఓవరాల్గా పూర్తి జీవితం ఎలా ఉంటుంది అనేది ఒక పాతిక పాతిక పాయింట్లు ఉంటుంది. ఇరవై నాలుగు ఇరవై నాలుగు జీవితం ఒక సామాన్య మానవుడు ఎలా బతకగలడు, ఎలా ఉంటుంది, ఇప్పటికీ అప్పటికీ జీవితం తేడా ఏంటి అనేది తెలుసుకుందాం. ఇది outliner కాబట్టి ఒక మూడు నాలుగు పాయింట్లు తెలుసుకుందాం. ఏదైనా సరే ఇది కొంచెం పెద్ద వీడియో వస్తుంది, ఇరవై ఐదు నిమిషాల నుంచి ముప్పై నిమిషాల వీడియో వస్తుంది. కాస్త ఓపికగా వినండి. ప్రతి క్షణము ప్రతి నిమిషము మీకు ఇన్ఫర్మేటివ్గానే ఉంటుంది, ఎంకరేజింగ్గానే ఉంటుంది. కాస్త పేషెన్సీతో వినాలి, ఎందుకంటే మనం వేల సంవత్సరాల నుంచి పోగేసుకున్న సమస్యలు పరిష్కరించుకోబోతున్నాం. ఇలా అలా ఒక వీడియో రెండు వీడియోలతో కాలక్షేపం వీడియోలతో చేస్తే జరిగేదేమీ కాదు. ఇది నిరంతర ప్రక్రియ, కనీసం నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు పట్టుద్ది. ప్రతి మనిషి జీవితం మారాలి అనుకున్న ప్రతి వ్యక్తి చూడవలసిన వీడియో, ప్రతి దేశంలో ఉన్న ప్రతి వ్యక్తి చూడవలసిన వీడియో. సో అవుట్లైనర్కి త్రీకి ఎంటర్ అవుదాం. దీనిలో తెలుసుకుందాం ఇరవై నాలుగు ఇరవై నాలుగులో ఒక సామాన్య మానవుడు భారతదేశంలో జీవితం ఎలా ఉంటుంది. మొట్టమొదటిగా ఆర్థికం తెలుసుకుందాం. ఆర్థికంగా ఒక సామాన్యమైన వ్యక్తి ఎలా ఉంటాడు? ఎలా ఉంటాడంటే జీవితంలో ఏ క్షణం కూడా డబ్బు కోసం వెతుక్కోవటం, ఒత్తిడి పడటం, రేపటి గురించి బాధపడటం, ఇటువంటి సమస్యలు ఏవి తన జీవితాంతం ఎన్ని రోజులు జీవించాడో ఆ చివరి క్షణం వరకు అటువంటివి ఏమీ ఉండవు. వచ్చే తరాలకు అంతకన్నా ఉండవు. సో అటువంటి జీవితం గడుపుతాడు ప్రతి వ్యక్తి. అతి సామాన్యుడి దగ్గర నుంచి ఆగర్భ శ్రీమంతుడి వరకు ఒకే భావంతో ఒకే విధంగా బతుకుతారు.
ఈ ఎలా దీన్ని ఇంకా క్లియర్గా చెప్పుకోవాలంటే, మీరు జీవితంలో ఎవ్వరికీ ఎటువంటి అప్పు చెల్లించక్కర్లేదు, వడ్డీలు చెల్లించక్కర్లేదు, దేని గురించి బాధపడక్కర్లేదు. కేవలం మీరు చివరి కనీసం ఎవరికి ట్యాక్సులు కూడా కట్టక్కర్లేదు, బిల్లులు కట్టక్కర్లేదు. కేవలం అంటే కేవలం మీకు ఎంత సంపాదన వచ్చిందో ఒక నెలలో అది మొత్తం ఎంతైనా సరే, పదివేలు అవని, పాతిక వేలు అవని, యాభై వేలు అవని, లక్ష రూపాయలు అవని, కోటి రూపాయలు అవని, ఏదైనా సరే ప్రతి వ్యక్తి తనకు వచ్చిన ఆదాయం ఆ నెలలో ఎటువంటి రూపాయి ఎవరికీ చెల్లించక్కర్లేదు. ప్రతి రూపాయి తనకి తన కుటుంబానికి కావలసిన ఖర్చులు మాత్రమే, తిండికి, విహారానికి, వినోదానికి, దాచుకోవడానికి తప్ప ఎవరికి ఎటువంటి రూపాయి చెల్లించక్కర్లేదు. రూపాయి గురించి ఎప్పుడు ఎక్కడా ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. ఇలా ఉంటుంది, ఇలా ఉండబోతుంది మన ఇరవై ముప్పై రెండు కల్లా మన జీవితం. అది నాలుగు వందల సంవత్సరాల తర్వాత జీవితం ఇరవై ముప్పై రెండులోనే అనుభవించబోతున్నాం. మరి ఇటువంటి జీవితం మీకు కావాలంటే ఏం చెయ్యాలి? ఏమీ చేయక్కర్లేదు. మా వీడియోలు ప్రతిదీ ఫాలో అవ్వండి. మీ ఆలోచన మార్చుకోండి, ప్రస్తుత ఆలోచనని తొలగించుకోండి. మీ ఆలోచనలు మారటం ద్వారానే మీ జీవితాలు మారిపోతాయి, మీ సమస్యలు మారి తీరిపోతాయి. అది ఆర్థికంగా అలా అయితే, నెక్స్ట్ది విద్యాపరంగా అత్యంత భారమైన ప్రతి వ్యక్తి జీవితంలో, ప్రతి కుటుంబం జీవితంలో తొంభై శాతం మంది ప్రజలు అత్యంత భారంగా భావించే నాలుగైదు సంఘటనల్లో జీవితంలో చేయవలసిన బాధ్యత, సంఘటన అనుకున్న బాధ్యతల్లో ఇది ఒక అత్యంత భారీ విద్య. ఒకళ్ళిద్దరికే విద్య పూర్తిగా తన కాళ్ళ మీద తను నిలబడేదాకా చేయటం అంటే ఆల్మోస్ట్ అసంభవంగా జరిగిపోయింది ప్రస్తుత జీవన విధానం, ప్రస్తుత కుటుంబ పరిస్థితులు. అటువంటిది మన జీవన విధానంలో ఇరవై ముప్పై రెండు కల్లా అక్షరాభ్యాసం దగ్గర నుంచి ఇక నాకు చాలు, నేను చదవను చాలు అనుకునేదాకా ఎటువంటి రూపాయి బిళ్ళ కూడా బయటికి తీయాల్సిన అవసరం ఉండదు, ఎటువంటి ఖర్చు ఉండదు. అతి సామాన్యుడి దగ్గర నుంచి అంబానీ దాకా ఒకే రకమైన విద్య, ఒకే రకమైన కేవలం కేవలం తన ఇష్టము, తన మనసుకు నచ్చిన విద్యని నేర్చుకుంటూ తను విద్య చాలు అనుకునేదాకా ప్రతిదీ ఉచితం. ఇది స్టేట్మెంట్ కాదు, ప్రాక్టికల్గా చేసి చూపిస్తాం కేవలం రెండు నుంచి మూడు సంవత్సరాల్లో. ఎలా? మీ సహకారంతో. ఎలా? మీరు మా వీడియోలు చూడటం ద్వారా, కేవలం మీ ఆలోచనలు మార్చుకోవటం ద్వారా. సో విద్యా వ్యవస్థ అవుట్లైన్గా చెప్పుకుంటున్నాం, అలా ఉంటుంది. అట్లానే జీవిక వ్యవస్థ. జీవిక అంటే చదువు అయిపోయిన తర్వాత ఏం చేస్తాం? వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వాణిజ్య, ఇన్నోవేషన్, ఇలా ఏ రంగం ఎంచుకున్నా ప్రీడిఫైన్డ్గానే ఉంటుంది. అది వేరే చెప్తాము. మీకు ఆల్రెడీ రెడీగా ఉంటుంది మీరు ఎంచుకున్న రంగం. మీరు వ్యాపారం చేసుకుంటానంటే అది రెడీగా ఉంటుంది. మీ విద్య అయిపోయేటప్పటికి మీరు డైరెక్ట్గా దాంట్లో ఎంటర్ అవటమే. అలానే రీసెర్చ్ అయితే అది మీకోసం రెడీగా ఉంటుంది. వృత్తి అయితే మీకోసం రెడీగా ఉంటుంది. ఇలా ప్రీడిఫైన్డ్గా మీరు జీవితంలో ఏమీ మీకోసం ప్రత్యేకంగా పరీక్షలు, ఒత్తిళ్ళు, కింద మీద పట్టాలు ఏమీ ఉండవు. అది కేవలం ఎనిమిది సంవత్సరాల్లో మనం సాధించబోతున్న మరొక విషయం. ఇలా కనీసం మీ ఊహలకు కూడా అందని జీవితాన్ని కనీసం ఎయిట్ ఎయిట్ ఇయర్స్లో మనం సాధించబోతున్నాం, ఎనిమిది సంవత్సరాల్లో సాధించబోతున్నాం. అలాగే నెక్స్ట్ ఆరోగ్య వ్యవస్థ. ఆరోగ్య వ్యవస్థ అంటే కుటుంబం యొక్క ఆరోగ్యం, ప్రతి వ్యక్తి యొక్క ఆరోగ్యం ఎలా ఉంటుంది? తల్లి కడుపులో ఉన్న దగ్గర నుంచి భూమాత కడుపులోకి మనం వెళ్ళిపోయేదాకా ఎక్కడ రూపాయి మీరు తీయవలసిన అవసరం లేదు. ఏ విషయమైనా, ఎంత పెద్దదైనా ఎంత చిన్నదైనా ఎటువంటి ఖర్చు అనేది ఉండదు. కేవలం కేవలం అంటే కేవలం మీరు ఆ సర్వీసులను పొందుతూ జీవించడం మాత్రమే మీరు చేయ చేయాల్సింది. ఇది ఇంకా డీటెయిల్డ్గా ఉంది. ఇది outliner కాబట్టి మనం ఒక్కొక్క వ్యవస్థ ఒక్కొక్క మీ జీవితంలో ఇప్పటికీ అప్పటికి ఎలా తేడా ఉంటుంది అనేది చెప్పడం కోసం outliner లో ఇది చెప్తున్నాం. సో ఆరోగ్య వ్యవస్థ అలా ఉంటుంది. ఇలానే మొత్తం ఇరవై ఐదు పాయింట్లు ఉంటాయి. పూర్తిగా మనం నాలుగు వందల సంవత్సరాల ప్రగతిలో ఇరవై ముప్పై రెండులో మనం జీవించే విధానం ఇది ముందు ముందు తెలుసుకుందాం. మనం ప్రయాణించాల్సింది చాలా ఉంది. ఇది ఎలా ఉంటుంది జీవితం, సామాన్యుడి జీవితం. మరి ఇట్లాంటి జీవితం కావాలంటే మీరేం చెయ్యాలి? ఆల్రెడీ చెప్పాం. ఈ వీడియోస్ ఫాలో అవటమే, ప్రతి వారికి షేర్ చేయటమే, మీరు లైక్ చేయాలి, అట్లానే కామెంట్ చేయాలి. మీరు కామెంట్ చేస్తేనే అది తప్ప ఒప్ప మరింత అభివృద్ధి చేసుకోవాలా అనేది మాకు తెలుస్తుంది. కామెంట్ చేయనంతకాలం మీరు చూసి వదిలేస్తే తెలియదు. అట్లానే మీరు ప్రతి వ్యక్తి జీవితం మారాలి. ఇక్కడ మీరు ఒక పది మంది, దీనికి ఒక పది మంది ఎక్స్పోజ్, ఇరవై మంది ఎక్స్పోజ్ అయితే మిగిలిన ఎనభై మందికి సంబంధం లేదనుకుంటే మనం సాధించేది ఏముండదు. ప్రతి వ్యక్తికి చేరి తీరాల్సిందే ఇది. అందుకని మీరు మీ గ్రూపుల్లో మీకు తెలిసిన వారికి కంటిన్యూస్గా షేర్ చేయవలసిందే. ఇది ఒకరోజు రెండు రోజులు వ్యవహారం కాదు. చెప్పాను, పదివేల ఏళ్ల నుంచి మనం ప్రతి సమస్యని మోసుకుంటూ ఎనభై సమస్యలు ఉన్నాయి ప్రస్తుతం. ఆ ఎనభై సమస్యలు తీరితేనే మనం అనుకున్న జీవన విధానాన్ని చేరుకుంటాం, మనం అనుకున్న అభివృద్ధిని సాధిస్తాం. నాలుగు వందల సంవత్సరాల ప్రగతి ఎనిమిదేళ్లలో ఇది. అదేంటండి, ఇప్పటిదాకా ఎవరూ సాధించలేదు, మీరు ఎలా సాధిస్తారు, మాకు ఇట్లాంటి నమ్మకం లేదు, మా దగ్గర కావాల్సినంత డబ్బు ఉంది, మీ వినాల్సిన అవసరం లేదు, అసలు నా దగ్గర టైం లేదు, నాకు వినే టైం కూడా లేదు, ఇట్లాంటివి వినాల్సిన అవసరం లేదు, ఇట్లాంటివి అనుకుంటే మీకు టైము లేకపోతే ఆటోమేటిక్గా మీకు టైం తప్ప ఏమీ ఉండదు మీ జీవితంలో. వినకపోతే మాకు ఆస్తులు ఉన్నాయి, మేమేం పేదరికాలు మీకు మాకేమీ లేవు, మాకు అవసరం లేదు అనుకుంటే వందకి తొంభై మంది జీవితాలు మారుతున్నప్పుడు మిగిలిన పది వారి పది మంది జీవితాలు మారవా? మీ దగ్గర డబ్బులు దండిగా ఉన్నాయి, మాకు అవసరం లేదు అనుకుంటే ఆ రోజు వినటం వల్ల మీకు ఉపయోగం ఉండదు, ఇప్పుడే వినటం వల్ల ఉపయోగం ఉంటుంది. అలానే వందకి తొంభై మంది ఎవరు వీళ్ళు? సా చిరు ఉద్యోగులు, చిరు వ్యాపారస్తులు, సూపర్వైజర్గా పనిచేసేవాళ్ళు, గుమస్తాలుగా పనిచేసేవాళ్ళు, అసంఘటిత కార్మికులు, రిటైర్ అయిపోయిన వాళ్ళు, ఒంటరి మహిళలు, పురుషులు, ఇంకా అన్ని రంగాల్లో అతి సామాన్యంగా జీవిస్తూ ఎట్టి పరిస్థితుల్లో జీవితాలు మారకుండా జీవితాంతం గడుపుతూ అదే జీవితాన్ని నెక్స్ట్ తరానికి అందిస్తున్న వందకి తొంభై మంది కోసం ఈ కార్యక్రమం. ఈ మీరంతా చూడకపోతే, మీరంతా ఫాలో అవ్వకపోతే, మా ఆటో డ్రైవర్ అండి మాకు టైం ఉండదు, మా ఆటో డ్రైవర్ అండి మాకు చదువు రాదు, లేకపోతే ఇంకొకటి అండి మాకు ఇది లేదు, అటువంటివేమీ ఉండవు. ప్రతి వారు ఫాలో అవ్వాల్సిందే. ఫాలో అయ్యి మీ జీవితాలు మార్చుకోవాల్సిందే. ఫాలో అవ్వకపోతే మీ జీవితమే మారదు. మీరు ఇందాక చెప్పినట్టు మీకు విద్యా వ్యవస్థ కావాలంటే మీరు ఖచ్చితంగా ఈ విధంగానే జీవించాలి. మీకు ఏమైనా ఆరోగ్యం వ్యవస్థలో మార్పు కావాలంటే అక్కర్లేదు అనుకుంటే ఇదే జీవితాన్ని, ఇప్పుడు గడుపుతున్న జీవితాన్ని గడపచ్చు. తరతరాలుగా ఆల్రెడీ పదివేల సంవత్సరాలు గడిపాం, ఇంకొక పదివేలు యాభై వేల సంవత్సరాలు గడుపుతాం. అదే జీవితం కావాలనుకుంటే మటుకు అక్కర్లేదు, వినక్కర్లేదు. అది ఆల్రెడీ చెప్పుకున్నాం. ఇది అలా ఇలా అయిపోయేవి కాదు. నాలుగైదు వీడియోలు చేసేసి అయిపోయింది మీరు ఫాలో అవ్వండి అంటే అయ్యేది కాదు. సమస్యను తెలుపుతాం, దాన్ని తెలుసుకుంటూనే పరిష్కరించుకుంటాం. ఇంకా మా గురించి చెప్పాలంటే ఉపది ఇంజీనియస్ ఇన్నోవేషన్స్ మా సంస్థ పేరు. గుంటూరు నగరంలో నా చేత స్థాపించబడింది. ఇది ఒక సోషల్ ఇంజనీరింగ్ ఆర్గనైజేషన్. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా అప్రతిహాతంగా నిరంతరంగా కృషి చేసి జీవితంలో అన్నీ కోల్పోయి మనిషి కావాల మనిషికి గా బతుకుతున్న వ్యక్తి ప్రతి వ్యక్తి కోరుకునేవి పది మందితో రిలేషను, సంపాదన, గౌరవం, ఇటువంటివి మనిషి కోరుకునేవన్నీ దూరంగా ఉండి ఒక తపస్సులాగా ముప్పై ఐదు సంవత్సరాల పాటు కృషి చేసి మీ ముందుకు వస్తున్నాం. మనం చెప్పేవన్నీ ప్రాక్టికల్, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా వాడుకునే విధంగా మన పరిష్కారాలు ఉంటాయి. ఎందుకంటే మనం పూర్తి సైంటిఫిక్గా ప్రపంచంలో మొట్టమొదటిసారిగా సామాన్యుడి జీవితంలో పరిష్కా పరిష్కారాలని సైంటిఫిక్గా డిజైన్ చేసిన ప్రపంచంలో ఒకే ఒక సంస్థ, ఒకే ఒక సోషల్ ఇంజనీరింగ్ సంస్థ, ఒకే ఏ విధంగా చూసుకున్నా ఒకే ఒక సంస్థ. ఈ సైంటిఫిక్గా డిజైన్ చేయటం అంటే ఏంటి? సపోజ్ ఒక సెల్ ఫోన్ ఉంది. సెల్ ఫోను మన భారతదేశంలో తయారు చేయొచ్చు. సర్క్యూట్ ఉంటే that is the science. Circuit ఇవన్నీ ఉంటాయి. అట్లానే ఆఫ్రికాలో చేసుకోవచ్చు, అమెరికాలో చేసుకోవచ్చు, అది that is the science. అలానే మనం చూపించే పరిష్కారాలు మన దేశంలో పరిష్కరించుకోవచ్చు వాటితో సైంటిఫిక్గా.
అలానే ఏ దేశంలో ఏ కాలంలో అయినా సరే ప్రయోగించి ఆ ప్రజలకి సంబంధించిన సమస్యని పరిష్కరించుకోవచ్చు. అంత స్పష్టమైన, విపులంగా, సరళంగా ప్రతి సామాన్యమైన వ్యక్తికి అందేట్టు, అర్థం చేసుకునేట్టు, పాటించేట్టు రూపొందించినవి. ఇప్పుడు మా ఆర్గనైజేషన్ ఉపది ఇంజీనియస్ ఇన్నోవేషన్స్. మన ఉపది సంస్థ కొన్ని విలువలతో ముందుకు నడుస్తుంది. దాంట్లో ఉపది మార్గం, ఉపది టార్గెట్, ఉపది ఎయిమ్ అనేవి ఉన్నాయి. ఉపది ఎయిమ్ దీని నుంచే మొత్తం డెరైవ్ చేయగలిగింది. మా ప్రధాన ఉద్దేశం రీడిఫైన్ the human life. మానవ జీవితాన్ని పునర్వచించటమే మా పని. అంటే ఏంటి? ఇప్పటిదాకా మనం బతికింది, ఇప్పటి ఈ క్షణం వరకు బతుకుతున్నది దేనికి పనికిరాదు. అది మొత్తం తీసేసి దాని స్థానంలో వేరేగా మొత్తం క్రియేట్ చేసుకోవటమే జీవన విధానం మన పని. దానే చేసింది రీడిఫైన్ the human life. మానవ జీవితం ఇప్పటిదాకా బతికింది అర్థం పర్థం లేని, బుద్ధి లేని, జ్ఞానం లేని, డైరెక్షన్ లేని జీవితాన్ని గడుపుతున్నాం. ఇక ముందు గడిపిన చెప్పాను, వందలు వేలు లక్షల సంవత్సరాలైనా ఇదే జీవితం గడుపుతాం. పదివేలు పదిహేను వేల ఏళ్ళ నుంచి, అంటే మానవ ఆధునిక మానవ చరిత్ర దగ్గర నుంచి అదే సమస్యలు వస్తున్నాయి అంటే ఏ వ్యక్తికి స్పృహ కూడా లేదు. ఎనిమిది వందల కోట్ల మంది భూమి మీద ఏ ఏ వ్యక్తికి స్పృహ లేదు. అటువంటి డీప్ థాట్స్ దగ్గర నుంచి సమస్య పరిష్కారం వరకు అత్యంత లోతుగా ఏ మానవ మాత్రుడు ఇప్పటి వరకు చెయ్యని ప్రయోగం ఇది. ఇది అర్థమైంది కదా? Aim, Upadi aim, redefine the human life. అలాగే ఉపది మార్గం అనుకున్నాం సాధించాలని. ఉపది టార్గెట్ ఏంటి ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. ఎటువంటి పొరపచ్చాలు లేని, ఎటువంటి కల్మషం లేని మనుషులంతా కలిసి జీవితాంతం జీవించే మార్గమే, జీవించటమే మన టార్గెట్. అదే టార్గెట్. ఈ టార్గెట్లో మన దేశం ఎలా సాధించాలి అనేది ఎనిమిది సంవత్సరాల్లో నాలుగు వందల సంవత్సరాల ప్రగతి. That is the target. ఏం చెప్పుకున్నాం? టార్గెట్ చెప్పుకున్నాం. అది ఎలా సాధించాలి, ఆ మార్గం ఏంటి? ఉపది మార్గం. ఐదు, ఆలోచన, ఆవిష్కరణ, అవగాహన, ఆచరణ, అందుకోవటం. ఈ ఐదు మార్గాల ద్వారా ఇది కంప్లీట్గా మనకి రూటు. దీంట్లో ఆలోచన, ఆవిష్కరణ మేము ఆల్రెడీ చేసేసాం, మీరు చేయాల్సిందేమీ లేదు. ఈ ఆలోచనని, ఆలోచన అంటే సమస్య ఏమిటి, ఎందుకు ఇంతవరకు పరిష్కరించబడలేదు, ఇక ముందు ఎలా పరిష్కరించబడాలి అనేది ఆలోచన, ఎందుకు ఎలా పరిష్కరించాలి అనేవి ఆవిష్కరణ. సో ఈ రెండు మేము చేసేసాం. మనకి ఎనభై సమస్యలు ఉన్నాయి దేశంలో, ప్రతి క్షణం మనం ప్రతి వాళ్ళు అనుభవిస్తున్నది. ఆ ఎనభై పరిష్కారం అయితేనే మన జీవితాలు మనం అనుకునేవి జరుగుతాయి. సో ఈ ఎనభై సమస్యలకి ఎనభై పరిష్కారాలు, స్పష్టమైన పరిష్కారాలు రెడీగా ఉన్నాయి. అవి మీకు అవగాహన కల్పించటమే ఆవిష్కరణ. ఆలోచన, ఆవిష్కరణ అయిపోయినాయి. ఇప్పుడు అవగాహన, ఆచరణ ఈ రెండు మనం చెయ్యాలి. చివరిది ఐదవది అందుకోవటం. ఆటోమేటిక్గా ఈ రెండు చేసినప్పుడు అందుకుంటాం. ఇప్పుడు మనం చేస్తుంది అవగాహన కల్పించుకోవటం. ఆలోచన మార్చుకోవటం ద్వారానే మనం పరిష్కారాలు చేసుకోవచ్చు అనుకున్నాం. సో అదే అవగాహన కల్పించుకుంటున్నాం ఈ వీడియోల ద్వారా. ప్రతి సమస్య తీసుకొని విపులంగా, అత్యంత స్పష్టంగా, ఏ లేమ్యాన్ అంటే ఏ మాత్రం చదువు సంధ్య లేని వ్యక్తి కూడా అర్థం చేసుకునే విధంగా మా వీడియోలు ఉంటాయి. సో అవగాహన కల్పించుకుంటూ అదే క్షణంలో ఆచరణ కూడా చేస్తాం. అదే క్షణంలో ఆచరణ కూడా చేస్తాం. ఆటోమేటిక్గా మన సమస్య పరిష్కారం అయిపోతుంది మనకి తెలియకుండానే మనకి తెలియకుండానే. ఇది కేవలం ఎనిమిది సంవత్సరాల్లో సాధించాలి. మన ఈ కాంటాక్ట్ అనేది ప్రతిరోజు ఒక వీడియో ద్వారా, ప్రతిరోజు ఏదో ఒక కమ్యూనికేషన్ ద్వారా తెలుసుకుంటూ మనం సాధించుకుందాం. ఇది outliner త్రీ. మీకు స్పష్టమైన అవగాహన కలిగి ఉంటుందనుకున్నాం. ప్రస్తుతం ఎక్కడ ఉన్నాం, మనం సాధించబోతున్నది ఏమిటి, మనం ప్రయాణిస్తున్న మార్గం ఏమిటి అనేది ఈ అవగాహన కోసమే ఈ అవుట్లైనర్లు. ఇది outliner త్రీ. outliner ఫోర్లో ఒక సమస్య మేము డీల్ చేసే విధానం, ఆలోచించే విధానం, మీకు అవగాహన కల్పించే విధానం, ఆ సమస్యని ఆవిష్కరణ, పరిష్కారం ఆవిష్కరణ ఎలా ఉంటుంది, అసలు ఆ పరిష్కారం అనేది ఎలా ఉంటుంది అనేది అవగాహన కల్పించుకోవడం కోసం outliner ఫోర్లో చూద్దాం. స్వస్తి.